అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చికెన్ curry వండుతున్నాను, చూడండి వీడియో.
కమ్మగా అది బాగా కాలుతుంది. అది అటు మంట.
నిఖిల్ దగ్గర ఎన్ని బుడగలు ఉన్నాయి చూడండి, ఎన్ని నిఖిల్ పుట్టినరోజుకు.
చదువుకుపోయి ఆడతాను.
అంటే ఇది ఇక్కడ మిరపకాయలు పచ్చిమిర్చి కూడా ఎత్తాను.
వంట వంట.
మంటే బాగున్నదా?
ఏం కాదు, ఏం కాదు కానీ
భయం అంటే
చూస్తాను మాడేది చూసి ఎత్త అయిపోద్ది ఇక దించి.
అంటే పట్టుకో. ఎంత బాగుంది.
మంట ఈ కట్టెలు బాగా మండుతాయమ్మమ్మ. ఏం కట్టెలు అనుకుంటాను?
ఇది మొక్క.
మొక్క కాబట్టి బాగా మండుతాయి, నిప్పులు కూడా పుల్లు పడతాయి.
అటు పట్టు. కమ్మటి వాసన, కమ్మటి వాసన వస్తుంది. కుదరాలి ఇవాళ కూర.
కుదురుతుంది మంచిగా అంతే సూపర్.
ముక్కలు వాటే కమ్మటి వాసన కాకపోతే ఊరంతా కమ్మాయిస్తాను. ఇంట్లోకి నేను దగ్గర.
అల్లం పేస్ట్ చేసుకుంటున్నా.
ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఎన్ని వాసన. ఇల్లంతా కమ్మటి వాసన, ఇంట్లోకి వెళ్ళి వాసన.
రైట్, నీ కమ్మడి వాసన వస్తుంది. ఈ కమ్మడి వాసన రావడానికి కారణం ఏంది?
కారణమే అన్నీ వేసేసుకుంటే కారమే, అన్నీ వేసేసుకుంటే ఘాటు తెలుస్తుంది.
ఈ గంగలక్ష్మి ఎప్పుడు చేసినా కానీ మా ముక్కులు నిండిపోతుంది కమ్మడి వాసన.
కమ్మటి వాసన మొత్తం ముక్కులలో పెట్ట.
Nikhil, happy birthday, happy birthday. ఓయ్, హ్యాపీ బర్త్డే. అమ్మ కూర చేసినాక తానం పోతుంది ఉండు. కూర చేసినాక తానం మించబోయే.
పోతా.
అప్పటి కాలంలో ఇవన్నీ కూరలు ఇట్లా ఇవన్నీ వేసేదా అమ్మమ్మ?
అన్నీ వేసేది. అప్పుడు అమ్మ వచ్చేది పుట్టపిల్లలు. అమ్మ అయితే అన్నీ కొనుక్కోనేది ఊళ్ళో.
అల్లం మసాలాలు కొనకపోయేది కావచ్చు.
అల్లం మసాలా అన్నీ వచ్చేది. జీలకర్రలు, మెంతులు, తాజా ఏది అలా వేసేది మొత్తం ఇంట్లో.
చికెన్ వేసుకుంటున్నా.
చికెన్ ఫ్రెష్ కడిగినావుగా?
సూపర్.
ఎంతైనా కానీ అప్పటోళ్ళు కొద్దిగా రుచి అయిన కూర తినలే.
చిన్న చిన్ననే.
మరి ఇంత రుచి రాకపోయేది. ఇంట్లో అల్లం మసాలాలు అన్నీ వేసుడు ఉన్నది, కొత్తిమీర అన్నీ. అప్పుడు
ఎప్పుడు వేసుకునేది కానీ అన్నీ నూరేసేది, అన్నీ నూరేది, కారం కాడికి నూనె.
చికెన్ మాత్రం ఇలా వచ్చింది రంగులోకి.
కొత్తిమీర కొంచెం వేసుకున్నా కర్రీలో.
ఈ కొత్తిమీరతో కూడా రుచి వస్తుంది.
కొత్తిమీర.
నిఖిల్, నిఖిల్, ఆడకప్ప, బాల్తో ఆడకప్ప. ఆడకప్ప, ఆడుకోవద్దా? ఆడుకోపో. అబ్బా, నా గుండు పలిగిపోయింది నాయన.
ఇది
నా బుడగలను తొక్కి బలగ కొడతారు కానీ నిఖిలు. ఆడుకోవాలి, ఆడుకోపో, ఆడుకోపో బంగారు తల్లి. నువ్వు వస్తే ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది.
కలుపుకోవాలి, అంటుకుంటే చికాకు.
అప్పట్లో మరి ఇట్లాంటి బైలర్ కోళ్ళు తినేదా, నాటుకోళ్ళు తినేది ఎక్కువ?
నాటుకోళ్ళు.
ఈ తెల్ల కోళ్ళు నీకు తెలుసు అప్పట్లో?
అప్పుడు.
ఇవి ఉంటాయని కూడా తెలియదుగా?
ఇప్పట్లో అంత 10 ఏళ్ళు 5 ఏళ్ళ, 10 ఏళ్ళు 5 ఏళ్ళు అయితే అంతే. వెనకట లేవు కోళ్ళు. మేమైనా బొచ్చడు గుంటలు గుంటలు పెట్టాడు కోళ్ళు పుంజులు.
అట్లాంటివి తిన్నోనికే బలం, ఇప్పటి తిన్న వాళ్ళకి ఒళ్ళు నొప్పులు.
కోసుకొని కంచెలు కంచెలు ఇంత ఇంత పుంజులు పెట్టాలి వాళ్ళు కోసుకునేది. అంగడి పోతే బొచ్చడు బొచ్చడు పుంజులు.
అగో.
అని.
ఏయ్! <laughs> పా! ఏయ్, నీ వెనకున్నది. నీ వెనకున్నది, నీ వెనక.
అది కూడా.
పలగొట్టుకునేవి చిన్న పోరి. వా!
ఇదేమి లే.
వాసన మాత్రం కమ్మటి వాసన వస్తుంది.
అల్లం వేసినగా అందుకే మంచి వాసన వస్తుంది.
ఈ నూరిన అల్లం కాబట్టి మంచిగున్నది.
ఘాటుకున్నది.
ఏంది అట్లా అన్నావు? గాలిని మాడుతుందనా?
దగ్గరికి మాట్లాడు.
మంచిగా ఉన్నది, మాడతట్లే, అంటుకోలే.
ఆడుకోపో, ఆడుకోపో. బాగా ఆడుకోపో. ఉమ్? ఆడుకోవాలనా? ఒక అమ్మమ్మ ఆడుకుంటుంది, ఆడుకో.
ఫుల్ ఆడుకుంటావా?
చూడటానికైతే కమ్మగా ఉన్నది.
అది పోవాలి పుట్టిండు కదా.
ఉల్లిగడ్డ కొత్తిమీర వేసినావా?
వేసిన.
ఇది లాస్ట్లో ఎత్తావా ఎట్లా ఇది?
ఇప్పుడు ఎత్తాయి ఇది.
అప్పుడు కానీ డోమ్మని పలక కొడతారు కానీ నీకు వీళ్ళు.
కొంచెం అంత ఉప్పు వేసుకుంటున్నా తగినంత.
నీకు భలే కొలత తెలుస్తుంది, కరెక్ట్ ఎత్తాను కూరలల్లా.
నేను ఊక వండుతాను, అందుకే నాకు తెలుసు.
ఇంకో బుడగ, బుడగతో ఆడుకోపో, ఇంకో బుడగతోటి. అత్తన్న పో, డైరీ దీనా. ఇంకో బుడగతో ఆడుకోపో, అత్తన్న పో, అత్తన్న పో, చిన్న పోరు. అత్తన్న పో, అత్తన్న పో, ప, ప, ప. అత్తన్న పో, గక్కడ బుడగతో ఆడుకోపో, కడ బుడగ. అత్తన్న పా. అత్తనే ఉన్నది వెనకనే. అగో అమ్మమ్మ కాటి. అగో. అమ్మమ్మ కదలదు, ఆడనే ఉంటుంది. నాకు. పట్టునాడు పట్టు. గుండు మీద పడ్డది. అబ్బా, ఉడికినాయి మంచిగానే.
మంచిగానే ఉడికినాయి. నిఖిల్కు రెండు మూడు తీద్దాం. పొడ్డింగి దేపో, అందులో రెండు మూడు తీద్దాం.
నిఖిల్కు కారం వేసినవి తినడు.
అగ్గిల పడుతుంది.
ఏ, అగ్గిల పడుతుంది చిన్న పోరి.
అగ్గిల పడితే.
ఇట్లా హను దెబ్బ. ఉడికిందానే మరి?
ఉడికింది, మంచిగా ఉడికింది.
అత్తనపా, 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 నువ్వు ఆడుకోపో. నేను కూర నీది చిచ్చు కూర ఆడ పెడతా, తినేవు అప్పటికి. చిచ్చు కూర ఆడ పెడతానా? ఆడ పెట్టినాక అత్తనపా. ఇది ఎట్లుంటుంది తిని చూస్తా. ఏ, నువ్వెందుకు వచ్చినావు? దొంగ కనిపెట్టింది నన్ను. ఇందులో ఇంత పసుపు వేసుకోవాలి.
పసుపు సరిపోయేంత వేసుకోవాలి.
ఎక్కువైతే మళ్ళీ షమర్ షమర్ ఉంటుంది.
ఎక్కువైతే మంచిగా ఉండదు.
ఎక్కువైతే నాకు తినబుద్ధి కాదు. నీకు?
నాకు నచ్చదు.
అమ్మమ్మ, పసుపు ఎక్కువైతే నీకు తినబుద్ధి అవుతుందా?
సరిపోయేంత అయితే మంచిగా. ఇటు పట్టు, ఇటు పట్టు, గిటు.
సరిపోద్ది, ఇంకొంచెం వేస్తావే?
చాలు.
కారం ఉంటే నాకు తినబుద్ధి అవుతుంది.
ఇగో మసాలా వేస్తున్నా.
అన్నీ కరెక్ట్గా పడ్డాయి.
కొన్ని వాటర్ దేపో. తొందరదే.
తొందరదే అంటే నేను తెత్తనే ఉంటిని, ఇత్తనే ఉంటిని. ఇంకో ఫ్రెష్ వాటర్ ఇప్పుడే తెచ్చిన.
అయి కాలుతుంది. కాలుతుంది అగ్గి.
గంట చిన్నగా ఉన్నది కదా, కాలుతుంది. కూర అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్, మసులినాక.
కొద్దిగా దించి కలుపుతా. జరుగులే.
జరిగిన. మంట చూడండి ఎంత మంటను. కూర ఎందుకు ఇట్లున్నది? మంచిగా ఉంటుందా?
కూరకి ఏమైంది? దగ్గర పడితే కమ్మగా ఉంటుంది.
ఏది నా చేతి మీద గింత పోయి నాకు చూస్తా.
అబ్బా, కింద పడుతుంది.
ఊదిపోయి.
మంచిగా పట్టు.
కాలుతుందిగా. అబ్బా, కొంచెం అన్నం వేసుకొని రానా?
వేసుకునేవా? అయినాక తినేవు.
కమ్మగున్నది ఐదెక్కడిది సోరతోని కమ్మగున్నది అమ్మమ్మ. ఇంకా చేయి మీద పోసుకుంటే కమ్మగా తలిగింది నాలుకకు.
ఉప్పు తలిగిందా?
ఉప్పు కరెక్ట్ తలిగింది.
కొంచెం మసలని.
కోళ్ళు చేరినవి లేదు చూసేస్తా.
చూడుకో.
ఓయ్, కోళ్ళని చూసేస్తావు. కోళ్ళు, మన కోళ్ళు. ఇందులో ఏం కోడి చేరి? ఒక కర్రె కోడి గుడ్లు పెడతాంది, మూడు గుడ్లు పెట్టింది. ఇందులో ఏ కోడి ఉన్నది? ఆహా, పెద్ద ఇదే గుడ్లు పెట్టే కోడే ఇది. ఈ పిల్లలు <laughs> ఎలా చేరుతాయి మరి? ఇందులో ఒక పెట్టె చేరాలి కానీ చేరలేదు. చూడండి ఈ కోడి ఎట్లా ఉరుకుతుందో. మసులుతుందా కూర?
మసులుతాను.
చూసేద్దాం ఇప్పుడు ఎట్లుందో. జరుగు జరుగు, కూర ఎట్లుందో చూసేద్దాం. ఫైనల్గా కూర ఎలా ఉందో చూసేద్దాం. కూర అయితే ఇలా ఉంది.
మంచిగా ఉన్నది.
కూకోనాడు, కూకో దాని మీద.
కూకుంటా.
చూడండి ఫ్రెండ్స్, కూర అయిపోయినట్టే మసిలింది. ఇక మేము తినుడే ఉన్నది. కాకపోతే ఇప్పుడు తినం, మా అత్తమ్మకి ఇట్లా ఆలు ఇలా వచ్చిన తర్వాత తింటాం. అత్తమ్మకి ఇట్లా అత్త దాటినట్లనే.
రమ్మంట ఫోన్ చేసి.
ఫోన్ చేయరా? ఫోన్ చేసుడా?
ఫోన్ చేసుడే, ఫోన్ చేసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అను.